గురుగారు శ్రీమాత్రే నమః అండి. నమస్తే
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మ,
గురుగారు, వధూవరులు ఇద్దరు కూడా జీవితాంతం తోడు నీడుగా కలిసి ఉండాలని చెప్పి నిశ్చితార్థం చేస్తారు కదండి. మరి ఆ నిశ్చితార్థాన్ని ఎలా చేయాలి, నిశ్చితార్థం చేయడం గల కారణం ఏంటో తెలియజేస్తారు.
మంచి ప్రశ్న నాన్న. ముఖ్యంగా నిశ్చితార్థం ఇవాళ రోజున Engagement అని చెప్పి పిలుస్తున్నటువంటి ఒక పోకడ. నిశ్చితార్థంలో ఎవరెవరు ఉండాలి, ఎందుకు చేయాలి అనేటువంటి విషయానికి వస్తే, నిశ్చయం అంటే కన్ఫర్మేషన్, అవునా? ఇక్కడ నిశ్చయం ఎవరిని చేయాలి, ఎవరు చేయాలి అనేటువంటి విషయానికి వస్తే, కన్యా నిశ్చితార్థం అనేటువంటి పేరు తప్పితే వర నిశ్చితార్థం అనేటువంటి పేరు లేదు శాస్త్రంలో. అలాంటప్పుడు అబ్బాయి అవసరమా? లేదుగా. అబ్బాయి అవసరమైతే పెళ్లిలో తెరసల్లా అక్కర్లా. ఇక్కడ అబ్బాయి ఉంటే పెళ్లిలో నిశ్చితార్థంలో, అవునా? ఇక్కడ అబ్బాయితో సంబంధం లేదు. పూర్వకాలంలో పెళ్లి సంబంధాలు ఎలా చూసేవాళ్ళు నాన్న? ఇప్పుడు ఉన్నటువంటి అంటే మనం మారాం, జనం మారాలి, పోకడ మారాలి, పూర్వకాలం పద్ధతుల ఇప్పుడు కాలం పద్ధతుల అంటే పూర్వకాలంలో ఉండేటువంటి పద్ధతులను అనుసరించిన వాళ్ళందరూ చక్కగా కాపురాలు చేసుకుంటూ ఉన్నారు. వింత పోకడలు, పాశ్చాత్య పోకడలు పోయేటువంటి ప్రతి ఒక్కళ్ళు కోర్టులోనే ఉంటున్నారు, దాంట్లో అనుమానమేం లేదు. పూర్వకాలంలో రాజుల కాలం దగ్గరకు వచ్చేసరికి తీసుకుందాం. సంబంధం ఎవరు నిశ్చయించేవాళ్ళు? అబ్బాయి తల్లి తండ్రి, అమ్మాయి తల్లి తండ్రి వాళ్ళు మాట్లాడుకొని మా అబ్బాయి గుణగణాలు ఇవి, మీ అమ్మాయి గుణగణాలు ఇవి, మా అమ్మాయి ఇవి, ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుందండి, ఈ పని వస్తుందండి, ఇట్లా సంగీతం పాడుతుందండి, చక్కగా వీణ వాయిస్తుందండి, వంట చేసుకుంటుందండి, మా వాడు వ్యవసాయం చేస్తాడండి, చక్కగా దుక్కు దున్నుతాడు, పంట పండిస్తుంటాడు, ఇట్లా ఇన్ని వడ్లు తెస్తున్నాడు, ఇంత ధాన్యం ఇంటికి తీసుకొస్తున్నాడు, ఇవన్నీ చెప్పుకునేవాడు. మా గోత్రం ఇది, మా ఇంటి పేరు ఇది, మా తాతగారు, మా నాన్నగారు, మా ముత్తాతగారు, మా ఋషులు వీళ్ళు అని చెప్పి ప్రవర అనేటువంటిది ఒక విధానం ఉండేది నాన్న. అందుకని మనం దేవుడి కళ్యాణాల్లో కూడా ప్రవర చెబుతూ ఉంటారు ఎక్కువగా. తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఒక ప్రవర ఉంటుంది. ఏంటంటే తండ్రి, తాత, ముత్తాత ఎవరు అని చెప్పి తెలియాలి. అందుకని పూర్వకాలంలో వెనకటి 7 తరాలు చూడాలి అని చెప్పి ఒక శాస్త్రం ఉంటుంది, అవునా? 7 తరాలు ఎందుకు చూడాలనే మాట వచ్చింది అంటే 7 తరాల్లో వీళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని ఎవరన్నా హింసించారా, బాధ పెట్టారా, లేదా సవ్యంగా చూసుకున్నారా లేదా, వీళ్ళ పరువు ఎలాంటిది, వీళ్ళ మర్యాద ఎలాంటిది, వీళ్ళకున్న గౌరవం ఎలాంటిది, ఇది 7 తరాలు చూడాలి. దీనికోసమే ఇక్కడ 7 తరాలు చేసి చూస్తే, పెళ్లి చేస్తే భవిష్యత్తు 7 తరాలు చక్కగా ఉంటాయి. వీళ్ళమ్మాయి మీద వీళ్ళకున్న నమ్మకం లాంటిదే కదా కదా. ఇక్కడ అబ్బాయి నిశ్చితార్థం అసలు అవసరమే లేదు నాన్న.
పూర్వకాలంలో పెళ్లి చూపులు ఎట్లా? తల్లి తండ్రి నిశ్చయించుకునేవాళ్ళు. వాళ్ళు అబ్బాయి తల్లిదండ్రులు వెళ్ళి అమ్మాయికి ఇప్పుడు వచ్చిన ఎంగేజ్మెంట్ రింగ్స్ అనేది మన సంప్రదాయం కాదు కదా, అవునా? చక్కగా బొట్టు పెట్టి అమ్మాయికి ఒక చీర పెట్టి పూలు గాజులు ఇచ్చేసి వచ్చేవాళ్ళు. నాన్న నువ్వే మా ఇంటి కోడలు, మా అబ్బాయికి మేము చేసుకుంటున్నాం, ఇది కన్ఫామ్ అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు దాన్ని రెండు రకాలుగా విభజించారు. ఎంగేజ్మెంట్ వేరు, బొట్టు పెట్టడం వేరు. పెళ్లికి ముందు బొట్టు పెట్టడం వేరు, ఎంగేజ్మెంట్ వేరు, దీని తర్వాత జరిగేటువంటి ఇంకా దరిద్రాలు వేరు. ఇట్లా విభజించుకుంటూ వచ్చారు. అసలు నిశ్చితార్థంలో మాత్రమే అమ్మాయికి బొట్టు పెడతారు. అక్కడే కదా నిశ్చితార్థం అంటేనే అది కదా నాన్న, కన్ఫర్మేషన్ కదా నాన్న. ముందు ఒకసారి కన్ఫర్మ్ చేసి అడ్వాన్స్ ఇచ్చి, దాని తర్వాత మళ్ళీ రిజిస్ట్రేషన్ ముందు సగం అమౌంట్ ఇచ్చి, రిజిస్ట్రేషన్ అప్పుడు మిగిలిన అమౌంట్ ఇవ్వడానికి ఇదేం ల్యాండ్ కాదుగా, ల్యాండ్ రిజిస్ట్రేషన్ కాదుగా, పెళ్ళి కదా, రెండు జీవితాలు, రెండు కుటుంబాలు, రెండు వ్యవస్థలు కదా. అట్లాంటి వాటికి ఇవాళ గట్టిగా ఉంటే ఉండొచ్చు, పోతే పోవచ్చు, ల్యాండ్ ఇంకొకటి పేరుతో మారిపోవచ్చు, మన చేతిలో ఉండేటువంటి కోటి రూపాయలు నెక్స్ట్ మినిట్లో ఇంకొకటి చేతిలో పోవచ్చు. కానీ ఇది స్థిరమైన బంధం కదా, నీ వంశాన్ని వృద్ధి చేసేటువంటి బంధం కదా. ఇలాంటి దానికి నిశ్చితార్థం ఓసారి, బొట్టు పెట్టడం ఓసారి, ఇలా ఎలా చేస్తాం మనం? అది తప్పు కదా. కాబట్టి ఆ విధానాలు కూడా తప్పనే చెప్తాను. నిశ్చితార్థమే డైరెక్ట్ చేసుకోండి. నిశ్చితార్థం పెళ్లి చూపులు అయిపోయింది. దాని తర్వాత రాజుల కాలం వచ్చేసరికి బొమ్మలు వేసి పంపించడం వచ్చింది. ఆర్ట్, రాణి గారు యువరాణి ఎదురుగా నిల్చుంటుంది, చిత్రకారుడు వస్తాడు, బొమ్మ వేస్తాడు. యువరాజు నిల్చుంటాడు, చిత్రకారుడు వస్తాడు, బొమ్మ వేస్తాడు. ఈ బొమ్మలు సందేశాలు పంపించుకునేవాళ్ళు, మార్చుకునేవాళ్ళు. అబ్బాయి ఇలా ఉన్నాడు, అమ్మాయి ఇలా ఉంది అనే పరిస్థితి వచ్చింది. దాని తర్వాత ఇంకాస్త పోకడ పెరిగి ఫోటోను మార్చుకోవటం వచ్చింది. అబ్బాయి ఫోటోలు, అమ్మాయి ఫోటోలు. పూర్వకాలంలో అబ్బాయి ఫోటో ఉంటే అబ్బాయి ఫోటో వెనక బ్యాక్ సైడ్ మొత్తం వివరాలు అన్నీ, ఏజ్, ఇవన్నీ ఫోటో వెనక ఉండేవి. ఇప్పుడు ఉన్నట్టు ఉద్యోగానికి ఇచ్చినట్టు అప్లికేషన్ ఇంత పొడుగున ఉండేది కాదు. ఒక ఫోటో వెనక ఇచ్చేవాడు. అయిపోయింది, ఫోటోలు అయిపోయింది. ఫోటోల దగ్గర నుంచి పెళ్లి చూపులు అనేటువంటి ఒక కొత్త పోకడ తీసుకొచ్చారు. పెళ్లి చూపుల్లో అబ్బాయి ఎందుకుంటాడు? అబ్బాయి లేడు అసలు. పెళ్లి వరకు అబ్బాయి లేడంటే ఒకటే మాట. తల్లిదండ్రి మాట మీద అంత గౌరవం ఉండేది, అంత భక్తి భావన ఉండేది, అంత నమ్మకం ఉండేది. నా తల్లి తండ్రి నాకు తగ్గ భార్యని ఎంచుకొని. ఇప్పుడు మనం దేవతా కళ్యాణాలు చేసేటప్పుడు కూడా చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణభ్య శుభం వస్తు ఆంగీరస బార్హస్పృశ్య భారద్వాజత్రయారుషేయ అని గోత్రం ఋషులు పేర్లు చెప్పి, మా తాతగారి ఈయన, మా ముత్తాతగారి ఈయన, మా తండ్రి గారి ఈయన, ఈయన కొడుకు ఈయన, ఈయన లక్షణాలు ఇలా ఉంటాయని చెప్పి చెప్పుకుంటూ వస్తూ ఉంటాం. ఇలా చెప్పి పూర్వకాలంలో నలుగురు వ్యక్తుల్ని రాష్ట్రంలోనో ఆ జిల్లాలోనో వాళ్ళకున్నటువంటి స్తోమతని బట్టి నాలుగు మూలలుగా పంపించేవాళ్ళు. నలుగురిని పంపిస్తే ఈ నలుగురు కూడా అనేక రకాలైనటువంటి సంబంధాలు వీళ్ళకి తగ్గట్టుగా ఎంచుకొని తీసుకుని వస్తే దాంట్లో ఫిల్టర్ చేసి ఒక సంబంధం ఎంచుకునేవాళ్ళు.
అక్కడ అబ్బాయి లేడుగా ఇంకా, అవునా? అబ్బాయి తల్లిదండ్రులు వచ్చి నిశ్చితార్థం చేసుకునేవాళ్ళు. ఆ పెళ్లి చూపులు వచ్చేసినాయి, పెళ్లి చూపులు ఎదురెదురు కూర్చున్నారు, ఇంకా అయిపోయి మొత్తం నాశనమే. మన వ్యవస్థ మొత్తం కుప్పకూలడానికి మొట్టమొదటి బీజం ఎక్కడ పడింది అంటే పెళ్లి చూపులు అనేటువంటి పదంతోనే ఆ బీజం పడిపోయింది. అది మోడర్న్గా మారిపోతుంది. పెళ్లి చూపులు కూడా పూర్వకాలంలో నాకు తెలిసిన మా పెదనాన్నగారి పిల్లలు కానీ మా అక్క చెల్లెళ్ళు కానీ ఒక 10 సంబంధాలు చూస్తున్నాము అంటే ఈ వాళ్ళ రోజునే వాళ్ళు వచ్చి సంబంధం వచ్చి చూసుకుంటున్నారు అంటే చక్కగా పూల జడ వేసి అమ్మాయికి చక్కగా పౌడర్ పోసి బొట్టు పెట్టి గాజులు వేసి కూర్చోబెట్టేవాళ్ళు, లంగావోణి వేసి లేదా చీర కట్టి కూర్చోబెట్టి చూపించి వాళ్ళు ఒప్పుకుంటారు ఒప్పుకున్నట్టు, లేదంటే లేదు, వీళ్ళు వాళ్ళు ఇష్టపడితే చేసుకుంటారు, లేకపోతే లేదు. అలా 10 సంబంధాలైనా చక్కగా చూసుకునేవాడు ఓపికతో. ఇప్పుడు కాఫీ డేలో కలుస్తారు, రెస్టారెంట్లో కలుస్తారు. ఆషాఢ మాసం వచ్చింది, పెళ్లి చూపులు చూసుకోవడానికి కుదురుతుందా గురువుగారు? ఆషాఢ మాసంలో చూసుకోకూడదు కాబట్టి గుళ్ళో కలిస్తే తప్పు లేదుగా. ఇంత హడావుడి ఏం వచ్చి పడింది మీకు? పెళ్లి హడావుడిగా చేస్తున్నావు, పెళ్లి చూపులు హడావుడిగా చేస్తున్నావు, నిశ్చితార్థం హడావుడిగా చేస్తున్నావు. పెళ్ళైన తర్వాత హడావుడి ఎక్కడుంది? పెళ్ళైన తర్వాత అంతా గడబిడే, హడావిడి ఏం లేదు, ఆనందం లేదు, అవునా? వీటన్నిటిలో కూడా మనం పాశ్చాత్య పోకడలు పోతున్నాం కాబట్టి వివాహ బంధం వ్యవస్థ కుప్పకూలిపోతుందని చెప్పడానికి కారణం అదే. నిశ్చితార్థంలో అబ్బాయి లేడు, పెళ్లి చూపులో అబ్బాయి లేడు అని చెప్తున్నప్పుడు ఎప్పుడైతే పెళ్లి చూపులను మొదలుపెట్టామో అక్కడే ఫట్ అయిపోయింది. ఇంకా పెళ్ళక్కర్లా. ఈ పైగా ఇంకొక పేరు కూడా దానికి నిశ్చితార్థం అంటే సగం పెళ్ళి అయిపోయినట్టే. నిశ్చితార్థం అసలు అబ్బాయే వద్దురు, ఆ అబ్బాయి లేడురా బాబు అంటుంటే సగం పెళ్ళి ఎట్లా అవుతుంది పెళ్లి కూతురికి? జస్ట్ కన్ఫర్మేషన్ ఇస్తున్నాం అంతే, అవునా? పెళ్లి చేసుకునేవాళ్ళు పూర్వకాలంలో, దీంట్లో కూడా దేనికి కన్ఫర్మేషన్ ఇస్తున్నారంటే చెప్తానా అన్న. పూర్వకాలంలో ప్రయాణానికి ఇన్ని రకాల సౌకర్యాలు లేవు మనకి. ఎడ్ల బండ్లు, తర్వాత తర్వాత ట్రాక్టర్లు బస్సులు ఇవన్నీ వచ్చినాయి. కానీ ఎడ్ల బండు నడిచి వెళ్ళటం. Engagement కన్ఫర్మేషన్ ఇచ్చేసి ఇంకా అదే పెళ్ళి అనుకుంటే అప్పుడే దండలు మార్చుకునేట్టయితే ఇవన్నీ అక్కర్లా. దీనికంటే పూర్వకాలంలో బండ్లు ఇవి ఉండేవాళ్ళు కాబట్టి నదులు చెరువులు దాటుకుంటూ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వెళ్ళే దారిలో ఏదైనా ప్రమాదవశాత్తు ఈ అబ్బాయికి ఏదన్నా అయితే కష్టం అవుతుంది. దండలు మార్చుకుంటే పెళ్లి మొత్తం అయిపోయినట్టే. గాంధర్వ వివాహం అంటాం దాన్ని మనం, దండలు మార్చుకోవడాన్ని. ఆ విధంగా వివాహం అయిపోయినట్టే. అలా అయిపోయిన తర్వాత అబ్బాయికి ఏమన్నా ప్రమాదం జరిగితే అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది, బాధపడాల్సి వస్తుంది. ఇంకొకళ్ళ జీవితం ఇంకొకళ్ళు వచ్చి పెళ్లి చేసుకోరు. మళ్ళీ ఇది ఒక సెంటిమెంట్ కదా, అమ్మాయికి ఏదో అమ్మాయి జాతకం వల్ల వాడికి అయిపోయింది, వాడు చావు వాడు చేస్తుంటే అమ్మాయి జాతకానికి సంబంధం ఏంటి? అవునా? వాడు చావుకి ఏం కారణం ఎట్లా అవుతుంది? మొన్న మధ్య నా దగ్గర ఒకళ్ళు వచ్చారు, నాన్న గురువు గారు ఒక సంబంధం అనుకున్నాం, అది అనుకున్నప్పటి నుంచి 3 యాక్సిడెంట్లు అయినాయి, నేను వద్దనుకుంటున్నాను అన్నాడు. అది వద్దనుకుంటే చచ్చుండేవాడు ఇవి పాటికని చెప్పాను నేను ఒకటే మాట.
అమ్మాయిని కన్ఫర్మ్ చేసుకున్నావు కాబట్టి నువ్వు బతుకున్నావురా, మూడు ప్రమాదాలు జరిగినా. అదే అమ్మాయి కాకుండా ఇంకొకళ్ళు అయితే నువ్వు చచ్చుండేవాడివేమో. నీ జీవితానికి, నీ జాతకానికి, అమ్మాయి జీవితానికి ఎందుకు ముడి పెడుతున్నావు? అమ్మాయి జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తున్నావు? అసలు ఈ మాట ఇక్కడ మాట్లాడితే మాట్లాడకు, ఇంకో చోట మాట్లాడితే పిచ్చి పిచ్చి మాట మాట్లాడొద్దని చెప్పి చివట్లు పెట్టి పంపించేశా. అది కరెక్టా నాన్న? ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి జస్ట్ కన్ఫర్మేషన్ బొట్టు పెట్టేసి నిశ్చితార్థం చేసుకుని వచ్చేవాళ్ళు. అంతేగాని దానికి అబ్బాయి వెళ్ళాల్సిన అవసరం లేదు. అబ్బాయి నిశ్చితార్థంలో పెళ్లి చూపుల్లో ఉంటే పెళ్ళే లేదు, ఇక పెళ్ళి అనవసరం. కాబట్టి నిశ్చితార్థం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు సశాస్త్రీయంగా చేసుకోవాలి అంటే ఇప్పుడు మనం చెప్పినా కూడా ఎవరికి ఎక్కదు. దేనికంటే మన వృధా ప్రయాస ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా కొన్ని కొన్ని మారొచ్చేమో, ఇది మారుతుందనే నమ్మకం కూడా నాకు లేదు. కానీ నమ్మకం లేదు కాబట్టి మనం ప్రయత్నించకుండా ఉంటే మనం మన ధర్మం నేను ఓడిపోతున్నామని చెప్పి ఒప్పుకున్నట్టే లెక్క. కాబట్టి నేను ఒప్పుకోను కాక ఒప్పుకోను, నా ప్రయత్నాన్ని నేను చేసి తీరుతాను తప్పనిసరిగా. పెళ్లి చూపులు కానీ ఎంగేజ్మెంట్ కానీ అదే నిశ్చితార్థానికి కానీ అబ్బాయి అవసరం లేదు. అలా ఉంటే పెళ్ళి అక్కర్లేదు.
చూశారు కదండి, డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గారు చెప్పినటువంటి విషయాలు ఎన్నో తెలుసుకున్నాం కదా. మరి వచ్చే వారం మరొక సరికొత్త టాపిక్ తో మీ ముందైతే ఉంటామండి. అంతవరకు ఎదురు చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.